Thank you. మేము పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి షరీఫ్ గారికి, మా మనోహర్ గారికి, మమ్మల్ని ముందు నుంచి నడిపిస్తున్నటువంటి రాజా గారికి, అదేవిధంగా ముస్లిం సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రంజాన్ అంటే ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఈ పండగ ఎందుకు వచ్చింది అంటే, పేదరికం కానీ ఆకలి కానీ ఎలా ఉంటుందో అవి లేని వాళ్ళకి తెలియజేయడం కోసం వచ్చినటువంటి పండగ ఈ రంజాన్. ఎందుకంటే ఇంత ఉపవాసం ఉన్నప్పుడు, ఒక నిష్ఠతో ఇది చేసినప్పుడు మనలో సహనం పెరుగుతుంది, ఒక పట్టుదల పెరుగుతుంది, ఓపిక, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇలాంటి అన్ని గుణాలను రిపీటెడ్గా ప్రజలకి గుర్తు చేసేటువంటి పండగ రంజాన్. ఇలాంటివి అన్ని మతాల్లో కూడా ఉంటే బాగుండేది. బట్ రంజాన్ ద్వారా నేను కూడా ఇవన్నీ కొన్ని తెలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మీ అందరితో కలిసి భోజనం చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది నాకు. నేను ఈ రాజకీయాల్లోకి వచ్చి ఇంతకుముందు నాకు ఎప్పుడు ఇంతగా నేను ముస్లిం సోదరులతోటి గడిపిన టైం లేదు. బట్ ఇప్పుడు అన్నీ తిరుగుతా చూస్తూ ఉంటే అన్ని మతాల్లో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు, గుణాలు నాకు అన్నీ తెలుస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనప్పటికీ మీ అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ కలిసి చేస్తున్నందుకు నాకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అంటే నేను రాజకీయాలు, ఇది పండగ సందర్భం కాబట్టి రాజకీయాలు నేను మాట్లాడదలుచుకోలేదు, ఏమి అనుకోవద్దు. బట్ ఒకటి నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వ్యక్తి అనే దానికి ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాను. ఆ రోజు వాజ్పేయి గారు బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా ఒక అభ్యర్థిగా ఎంపిక చేసి ఆ రోజు కూర్చోబెట్టారు అంటే అది ఎంత గొప్ప విషయమో మీరందరూ అర్థం చేసుకోవాలి. అంటే మనం వాజ్పేయి గారిని అభినందించాలి, చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి, అన్నిటికంటే ముఖ్యంగా అబ్దుల్ కలాం గారిని ఇంకా అభినందించాలి. కాబట్టి ఆ ఒక్క విషయం మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ టోటల్ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరూ చాలా తెలివైన వారు, మీరు ఎవరికి ఓట్లేయాలో మీ అందరికీ తెలుసు కాబట్టి సరైన నిర్ణయం తీసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
TDP, BJP, Janasena మిత్రపక్షాల కూటమి తరపున గుంటూరు పార్లమెంట్ సీటుకు పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారికే ఓటు వేద్దాం. మన గుంటూరుని గెలిపించుకుందాం.